జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మనం ముందుగా తెలుసుకోబోయే రాశి kanya Rashi. ఈ kanya Rashi కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవయో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ ఇరవై తొమ్మిది రోజుల వ్యవధిలో ఈ kanya Rashi కలిగిన వారు ఆడవారిలో మగవారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో ప్రేమకు సంబంధించిన సమస్యలు, ప్రేమ ఫలితాలు, కొన్ని వివాహేతర సంబంధాల వలన వచ్చే సమస్యలు, తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలనే దాని గురించి ఒక ఏడు నుంచి ఎనిమిది పాయింట్లో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను నేను ఈ సమయ ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఎలా ఉండాలనే దాని గురించి తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులలో ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య ఏమైనా సమస్యలు ఎదురవుతాయా అనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే మీకు పెద్దవాళ్ళ యొక్క మౌనం వలన, పెద్దవాళ్ళ యొక్క అసమ్మతం వలన, పెద్దవాళ్ళ నుంచి ఇష్టం లేకపోవటం వలన ఒకవైపు ఉన్నవారు అంటే స్త్రీ తరపున కానీ పురుషుల తరపున కానీ ఒకవైపు ఇష్టం లేనటువంటి వారు వలన ఒకవైపు వారు కుటుంబంలో చెప్పుకొని ఇష్టంగా ఒప్పించుకున్నప్పటికీ ఒకవైపు వారి నుంచి మీకు ప్రతికూలన స్పందన రాకపోవటం వలన ఇరువురు మధ్యన కొంత వ్యతిరేకతలో అవుతుందా లేదా అనేటటువంటి కొంత అసందర్భము, ముందుకు వెళ్ళగలుగుతామా లేదనేటటువంటి కాస్త అధైర్యము, ఎంతవరకు చివరి వరకు నిలబడగలుగుతామా లేదనేటువంటి కాస్త పిరికితనంతో కూడిన సందేహాలు ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య ఎక్కువగా ఏర్పడే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. దాని వలన ప్రేమికుల మధ్య కొంత దూరం కూడా ఏర్పడుతుంది. కానీ ఆ దూరం మాత్రం మీకు శాశ్వతమేమి కాదు. కొద్దిగా కుటుంబ పరిస్థితులు పరిస్థితులు అప్పటికప్పుడు మీ సమస్య ఏ దారిలో పోవాలో మీకు తెలియకపోవటం వల్ల ఏర్పడే సమస్య కాబట్టి కాస్త మీరు దానికి సరైనటువంటి నిర్ణయం తీసుకొని మంచిగా నడుచుకోగలిగితే ఆ సమస్య కూడా త్వరలోనే మీకు తొలగిపోయి మళ్ళీ అనుకూలంగా మారుతుంది. అలాగే దూరమైనటువంటి ప్రేమికులు కూడా ఈ సమయకాలంలో తిరిగి ఒకటే దానికి కూడా కొంత అనుకూలత కూడా ఏర్పడే పరిస్థితులు కూడా సక్రమంగా ఉన్నాయి. నేను ఎందుకంటున్నానంటే ఈ విషయం, ఒకప్పుడు కొన్ని పరిస్థితుల వలన, పెద్దవారి వలన, వ్యక్తిగత నిర్ణయాల వలన, కాకపోతే ఒకరు చెప్పిన చెప్పుడు మాటల వలన, వారి క్యారెక్టర్ని రాంగ్ అయ్యటం వలన, లేదంటే వారితో కొన్ని అవసరాలు వదిలేసి వాడుకొని వదిలేయటం వలన ఏదైతే నమ్మించి మోసం చేసి విడిపోయినటువంటి వారు ఉన్నారో ఆ తరహా వ్యక్తుల వలన కానీ ఏదైతే విడిపోయి తిరిగి మరలా వారి గురించి ఎదురు చూస్తున్నటువంటి వారు వారు చేసినటువంటి తప్పుని వారు దూరం చేసుకున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని వారంతటి వారే మరలా క్షమాపణ చెప్పి తిరిగి వారి దగ్గరకు వచ్చే పరిస్థితి ఈ సమయకాలంలో తప్పకుండా ఉంటుంది. అలాగే ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించినటువంటి వారికి తెలియపరుచుకోవటం ఈ సమయం మీకు కొంతవరకు అనుకూలిస్తుంది. కనుక తొమ్మిది అమావాస్య శుక్రవారం దాటిన తర్వాత పదో తారీఖు ఆదివారం నుంచి ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి ఉంది కాబట్టి ఈ రోజులో ఈ వ్యవధిలోపు మాత్రం మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీరు ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడం మంచిది. అలాగే ప్రేమిస్తున్నటువంటి విషయాన్ని డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా, అంటే మీరు ఏదన్నా ఒక మెసేజ్ ద్వారాగో, స్నేహితురాలు స్నేహితుల ద్వారాగో మీ ఇరువురు మధ్య ఏదైనా రిలేషన్ కలిగి ఏ విధంగా తెలియపరచగలిగితే వారికి తెలుస్తుందనే దాన్ని బట్టి తెలియపరచడం ఇంకా మంచిది. అలాగే మీరు ప్రేమించినటువంటి విషయాన్ని కొంతకాలంగా పెద్దవాళ్ళకి చెప్పాలా వద్దా అనేటటువంటి కొంత దిగ్భ్రాంతిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయకాలం మాత్రం తెలియపరచండి. కానీ ఇప్పుడు మనం ఒకరిని ఇష్టపడుతున్నామంత వరకు విషయమే తెలియపరచాలి తప్ప వారు ఎవరు, పేరేమిటి, ఊరేంటి, ఎక్కడున్నారు, ఏమిటి, ఇదంతా కూడా తెలియపరచడానికి సమయం కాదు. ప్రజెంట్ అయితే మేము ఒకరు ఇష్టపడుతున్నాము, మాతోనే చదువుకుంటారు, లేదంటే మాతో పాటు ఉద్యోగం చేస్తారు, మాతో పాటు దగ్గర ఉంటారు, ఈ ఇంతవరకు చెప్పడం ఓకే. ఈ తరహా అంతవరకు మాత్రం తెలియపరచుకోవటం మీకు మంచిది. అలాగే ఏదైతే మీరు ప్రేమించినటువంటి అంశం పెద్దవారికి తెలియపరిచిన తర్వాత అది కూడా మీరు ఎవరైతే డైరెక్ట్గా కాకుండా ఇంట్లో అమ్మనో లేకపోతే తమ్ముడు, అక్కో, చెల్లు ఎవరైతే మీకు కాస్త కొంచెం చెప్పుకోదగిన వారు ఉంటారో వారి ద్వారా తెలియపరిచే ప్రయత్నం చేయండి. దానివలన మీకు కొంత మనసు గందరగోళంలో పడే పరిస్థితి కానీ వేరే కోణంలో సమస్య పడే పరిస్థితి కానీ మీకు ఉండదు. అదేవిధంగా ప్రేమికుల మధ్య జరుగుతున్నటువంటి ఈ ప్రేమను మీకు తెలియచేయటం కొంతవరకు బాగున్నప్పటికీ పెద్దవాళ్ళకి తెలియపరచడంలో కూడా కొంత మేలు జరిగే పరిస్థితి ఉన్నప్పటికీ తల్లిదండ్రులకి పెద్దవాళ్ళకి ఏంటంటే పిల్లల వాళ్ళ పిల్లలకి పెద్దవాళ్ళ నుండి, పెద్దవాళ్ళకి పిల్లల నుండి సమస్య ఏర్పడే పరిస్థితులు మాత్రము మధ్యలో వాళ్ళ వల్ల జరిగే అవకాశం మాత్రం ఈ సమయకాలంలో అధికంగా ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రులకి పెద్దలకి పిల్లలు చెప్పి ఒప్పించుకునే పరిస్థితికి వచ్చినా వారిని చెడగొట్టడానికి కొంతమంది ఏదో ఒక విధంగా లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటము, మళ్ళీ వాళ్ళ మనసును మార్చి వీళ్ళకి వ్యతిరేకంగా తయారు చేయటం మధ్య వ్యక్తుల వలన, లేదంటే పిల్లల్ని మార్చుకోవడానికి కొంత ఏదో ఒక విధంగా చెప్పి వాళ్ళ దారిలో పెట్టుకున్నా మళ్ళా వారిని స్నేహితులు ప్రేమించినటువంటి వారి తరపు నుంచో స్నేహితులు మధ్య వాళ్ళు ఏదో ఒక విధంగా చెప్పి మళ్ళీ వాళ్ళకి వ్యతిరేకం చేసే పరిస్థితులు కూడా ఈ సమయకాలం అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవహారాలను కూడా దృష్టిలో పెట్టుకొని కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇక ఏదైతే కొంతమంది వివాహేతర సంబంధాలు, కొన్ని అక్రమ సంబంధాలు, కొంత నమ్మక ద్రోహం వల్ల నష్టపోయినటువంటి బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం ఇప్పుడు కొంతమంది పెళ్ళిళ్ళై పిల్లలుండి స్త్రీలలో కానీ పురుషులలో కానీ అనుకోని అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరితో ఏర్పడిన పరిచయాల వలన ఒక్కొక్కరు బయటకు చెప్పుకోలేక మనసులో కుటుంబాల్లో శోభపడేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది నలుగురిలో అల్లరి పడిపోయి ఆ కుటుంబాన్ని ఫ్యామిలీని కూడా వద్దనుకొని నమ్మిన వ్యక్తిని కావాలనుకుని వెళ్ళిపోయి వారి వలన ఏదైతే అన్ని పోగొట్టుకొని ఎవరితో అయితే నిలబడి ఉందాం అనుకున్నారో వాళ్ళు మధ్యలో యాండిచ్చి వెళ్ళిపోవడం, మరియు వారి వలన ఏకాకిగా మిగిలిపోయేవారు కొంతమంది. ఒక్కొక్కరు నమ్మించి మోసం చేసే పరిస్థితులు అంటే ఉద్యోగాల దగ్గర, ఇతర దేశాలు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, బయట ఫారెన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్ళినటువంటి యువత యువకులలో ప్రేమతో మొదలవటం, ప్రేమికుల మధ్య ఒకరికొకరు దూరం అయిపోవటం, ప్రేమ ప్రేమించుకున్నామని చెప్పి విడదీసటం, వారితో అవసరం ఉన్నంతవరకు వాడుకొని వదిలేయటం, తర్వాత కొన్ని సాఫ్ట్వేర్ ఫీల్డ్, గవర్నమెంట్, ప్రైవేట్ రంగ ఉద్యోగాల్లో కూడా ఇష్టపడి నమ్మిన తర్వాత ప్రేమించే వరకు ఒకటి, ప్రేమ అయిపోయిన తర్వాత మరొక స్థితిలో, ఈ రకమైనటువంటి పరిస్థితుల మధ్య ఏదైతే కొన్ని సమస్యలు ఇబ్బందులు తలెత్తుతూ వచ్చినటువంటి ప్రయత్నాలు ఉన్నాయో, ఇలా నమ్మించి మోసపోయిన వారు కానీ, కొన్ని వివాహేతర సంబంధాల వలన నష్టపోయినటువంటి వారిలో కానీ ఈ సమయకాలంలో వీరికి కొంత మనశ్శాంతి కలిగించే సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. వీరు ఏదైతే బాధపడి దుఃఖించగలిగినటువంటి సందర్భాలు జరిగాయో వాళ్ళు ఇంతకాలం బాధపడిన దానికి కొంత సంతృప్తి కలిగేటటువంటి అంశాలు వీరికి ఎదురవుతాయి. దానివల్ల కొంతవరకు వీరు మనశ్శాంతిగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ ప్రేమ సంబంధించినటువంటి సమస్యలు కానీ ముఖ్యంగా ఈ సమయకాలంలో ఎక్కువ శాతంగా వచ్చే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇరువురు ప్రేమికుల మధ్య మూడో పర్సన్ రావటం వలన కొన్ని రాంగ్ మెసేజ్లు, రాంగ్ ఫోన్ కాల్స్, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా చిన్న చిన్న మాట పెరిగి పెద్దదయ్యి దాని వలన పూర్తిగా దూరం అయిపోయేంత సిచ్యువేషన్లోకి రావటం వలన కూడా ప్రేమాభిమానంగా ఉన్నటువంటి వారు కూడా దూరం అయిపోయే పరిస్థితులకి ఈ సమయకాలంలో వస్తాయి. అందులో జాగ్రత్తగా మీరు నడుచుకోవాలి. కానీ మన బంధువైనా, మిత్రుడైనా, అన్నైనా, తమ్ముడైనా, భార్య అయినా, భర్త అయినా ఏ బంధానికి కట్టుబడాలో ఆ బంధానికి కాకుండా మరో బంధానికి లోపడే పరిస్థితికి దిగజారిపోయినప్పుడు తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య వ్యతిరేకతలు ఏర్పడుతున్నాయంటే, ప్రేమికుల మధ్య వ్యతిరేకతలు ఏర్పడుతున్నాయంటే, వారి మీద కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు వశీకరణ పూజలు, అలాగే కొన్ని మరుగు మందు, ఈ రకమైనటువంటి కొన్ని ప్రయత్నాలు పెట్టి వాళ్ళని ఏమర్చినప్పుడు కూడా ఇలా కరెక్ట్ అయినటువంటి దారిలో నడవాల్సిన వారు కూడా రాంగ్ రూట్లో నడిచే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సమస్యలతో ఏదైనా బాధపడి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించండి. మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం పదకొండు రోజుల్లో చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.